నమస్తే, నేను మీ రాపోలు భాస్కర్ అడ్వకేట్. చట్టాలపై అవగాహన కార్యక్రమంలో భాగంగా ఈరోజు డిజేబుల్స్కి సంబంధించినటువంటి ఒక మంచి కార్యక్రమాల విషయంలో, ప్రభుత్వం చేపడుతున్నటువంటి కార్యక్రమాల విషయంలో చర్చించాలని అనుకున్నాం. ముఖ్యంగా దేశవ్యాప్తంగా ఒక 5% చొప్పున డిజేబుల్డ్ పర్సన్స్ ఉన్నారు. అయితే చాలామంది డిజేబుల్స్, లక్షల కొద్ది డిజేబుల్స్ కొంతమంది వాళ్ళ యొక్క అవసరం కోసం, ప్రయాణం కోసం వెహికల్స్ కొనటం అనేది జరుగుతూ ఉంది. వెహికల్స్ కొనుక్కుంటున్నప్పుడు ఈ కొనుగోలు చేసేటటువంటి వెహికల్స్లలో వాళ్ళకి జిఎస్టీ ఎగ్జంప్షన్ ఉంది. ఆ విషయం ప్రభుత్వాలు చెప్పటం లేదు, అవగాహన లేదు. డిజేబుల్స్కి జిఎస్టీ అవకాశం ఉంది, జిఎస్టీ రోడ్ ట్యాక్స్ అనేటటువంటి ఎగ్జంప్షన్స్ ఉన్నాయి. ముఖ్యంగా మనందరం కూడా రోజు ప్రయాణం చేయాలంటే నేషనల్ హైవేలు, స్టేట్ హైవేలు ఎక్కాలి. ఎక్కగానే జరిగేటటువంటిది అంటే ప్రతి 50 కిలోమీటర్లకు, 100 కిలోమీటర్లకు ఒక టోల్ గేట్ ఉంటుంది. టోల్ గేట్లలో పోతే డబ్బులు, వస్తే డబ్బులు వసూలు చేసేటటువంటి పరిస్థితి. అయితే నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు ఒక మంచి అవకాశం ఇచ్చారు డిజేబుల్స్కి. ఏమని, డిజేబుల్డ్ పర్సన్స్ ఎవరైనా వాహనాలను కొనుగోలు చేస్తే వాళ్ళకు జిఎస్టీ సౌకర్యం కల్పించడంతో పాటు, రోడ్డు సౌకర్యం ఎగ్జంప్షన్ ఇవ్వడంతో పాటు, తర్వాత ఈ రోడ్డు మీద టోల్ గేట్లలో ఉచితంగా ప్రవేశం ఇచ్చేటటువంటి ప్రోగ్రాం నేషనల్ హైవే అథారిటీ వాళ్ళు పెట్టడం అనేది జరిగింది. ఎవరైనా డిజేబుల్డ్గా ఉండి ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ సర్టిఫికేట్ ఉండి అతను ఏదైనా ఒక వాహనం కొనుగోలు చేస్తే ఆయన పేరు మీద రిజిస్ట్రేషన్ అయిన తర్వాత రిజిస్ట్రేషన్ సర్టిఫికెట్, డిజేబుల్డ్ సర్టిఫికెట్, ఆయనకు సంబంధించినటువంటి ఆధార్ కార్డ్ని నేషనల్ హైవే అథారిటీ వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళ వెబ్సైట్లో మనం కాక అప్లోడ్ చేస్తే మీకు ఏ దేశంలో ఏ టోల్ గేటు పోయినా జీరో ఫాస్ట్ ట్యాగ్ అనేటటువంటి పేరుతోటి ఒక జీరో ఫాస్ట్ ట్యాగ్ ట్రాన్సాక్షన్ అనేది ఒకటి ఉంది. ఆ ట్రాన్సాక్షన్లో మీ పేరు, డిజేబుల్డ్ ఎవరైతే ఉంటే వాళ్ళ పేరు అప్లోడ్ చేస్తారు. అప్పుడు ఏంటంటే ఎక్కడ ఏ దేశంలో ఏ రాష్ట్రం పోయినా, ఏ నేషనల్ హైవే ఎక్కినా ఒక్క రూపాయి కూడా సింగిల్ పై కట్టకుండా టోల్ ఫ్రీని వాడుకునేటట్టుగా, టోల్ గేట్లలో ఫ్రీగా ఎంట్రీ ఉండేటట్టుగా ఈ యొక్క సౌకర్యం ఉంది. దీన్ని అందరూ కూడా దేశవ్యాప్తంగా అందరూ డిజేబుల్స్ ఉపయోగించుకోవాలని, జిఎస్టీని కూడా ఉపయోగించుకోవాలని, ఈ వీడియోని ప్రతి డిజేబుల్డ్కి చేరే వరకు కూడా వీటిని షేర్ చేయాలని చెప్పేసి కోరుకుంటూ ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని కోరుతాము.
ఈ యూట్యూబ్ ఛానల్ కేవలం వికలాంగుల గురించే కాదు, వికలాంగుల కోణం నుంచి ప్రపంచాన్ని కూడా చూసి ప్రపంచం గురించి వార్తలను, వ్యాఖ్యలను అందజేస్తుంది. ఈ జవాబును అందరూ కూడా ఆమోదించి, ఆదరించి, దానికి లైక్ కొట్టి దాంట్లో బాగా సబ్స్క్రైబ్ చేయాలని అందరినీ కూడా, ప్రేక్షకులందరినీ కూడా ఈ సందర్భంగా కోరుతూ, ఒక ఉదాత్తమైన ఆశయంతో ఏర్పడిన జవాబును ఆదరించవలసిందిగా అభ్యర్థిస్తున్నాను.
Thank you.